తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఈ 5 నెలల వ్యవధిలో సుమారుగా ప్రతిరోజు నాకు రైతుల నుంచి 4-5 ఫోన్ కాల్స్ రావడం జరుగుతుంది. వివిధ ప్రాంతాల నుంచి, అనేక జిల్లాల నుంచి, జగిత్యాల జిల్లా, కామారెడ్డి జిల్లా, పెద్దపల్లి జిల్లా, నారాయణపేట జిల్లా, నాగర్ కర్నూలు జిల్లా, ఖమ్మం జిల్లా, కొత్తగూడెం జిల్లా, మహబూబ్నగర్ జిల్లా, వికారాబాద్ జిల్లా, ఈ ప్రాంతాల నుంచి రైతుల నుంచి నేను ఎక్కువ కాల్స్ మాట్లాడడం జరిగింది. ఈ కాల్స్ మాట్లాడే సందర్భంలో నేను రైతులను కొన్ని విషయాలు అడిగి తెలుసుకున్నాను. ప్రతి రైతు నాకు చెప్పే విషయం ఏంటంటే, మాకు రైతు బంధు పడలేదు, మాకు ఇబ్బంది అవుతుంది అని వాళ్ళు స్వయంగా వాళ్ళ పొలం వివరాలు కూడా తెలుసుకొని వాళ్ళ ఫోన్ నెంబర్లను నా ఫోన్లో ఫీడ్ చేసుకోవడం జరిగింది. వాళ్ళ కోసం పోరాడుతని చెప్పి గవర్నమెంట్కు నా న్యూస్ ఛానల్ తరపున లెటర్ పంపిస్తా అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఎందుకు ఈ 5 నెలల వ్యవధిలోనే రోజు 3-4 కాల్స్ నేను ఎందుకు రిసీవ్ చేసుకోవాల్సి వస్తుంది రైతుల నుంచి అంటే, రైతులకు రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో అన్యాయం జరిగిందని వాళ్ళు గగ్గోలు పెడుతున్నారు. కొన్ని చోట్ల వడగండ్ల వానొచ్చి పంట నష్టం వస్తే పంట నష్టానికి సంబంధించినటువంటి ఎటువంటి ప్రణాళిక లేకపోవడం, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తులు చెప్పే మాటలనే ఆధారంగా తీసుకొని వీళ్లకు నచ్చిన వాళ్ళకే పంట నష్టం ఇచ్చే ఆలోచన ఉన్నట్లు రాష్ట్ర ప్రభుత్వం తరపున మనం తెలుసుకోవచ్చు. నిజంగా పంట నష్టం జరిగిన రైతుకు పంట నష్ట పరిహారం రావడం లేదు. పెట్టుబడి పెట్టుకోవాలనే రైతుకు పెట్టుబడి అందడం లేదు. తెలంగాణ రాష్ట్రంలో రైతు పెట్టుబడి కోసం ఏదైతే రైతు బంధు కార్యక్రమం గత ప్రభుత్వం ప్రవేశపెట్టిందో ఆ రైతు బంధు పథకం అనేది రాష్ట్ర ప్రగతికి, రైతు మనుగడకు, రైతు జీవితాలలో ఆనందం కోసం అద్భుతంగా పనిచేసింది. ఆ విషయం గురించి సీఎం రేవంత్ రెడ్డికి అర్థం కాకపోవడం, సీఎం రేవంత్ రెడ్డికి సరైన తెలంగాణ రాష్ట్రం మీద అవగాహన లేకపోవడం వల్ల రాష్ట్రంలో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. రాష్ట్ర ప్రజలు రైతు బంధు గురించి ఇబ్బంది పడకూడదంటే సీఎం రేవంత్ రెడ్డికి నా లేఖ చేరుకుంది. అతి తొందరలోనే రైతు బంధు సమస్యపై పోరాటమైనా సరే చేసి ప్రతి రైతుకు, అర్హులైన అందరి రైతులకు రైతు బంధు పడే విధంగా కృషి చేస్తా, రైతుల కోసం పాటుపడతా, రైతులకు మేలు జరిగే విధంగా ఆ ప్రయాణ మార్గంలో నేను ఖచ్చితంగా వెళ్తానని మీకు గుర్తు చేస్తున్నా. రైతులందరూ మంచిగున్నప్పుడే రాష్ట్రం అభివృద్ధి జరుగుతుంది. రైతుల కోసం రాజకీయాలు పక్కన పెట్టైనా సరే రైతుల పట్ల ప్రతి ఒక్కరూ బాధ్యతగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రాజకీయ నాయకులు మీ స్వార్థ చింతన బంద్ చేసి రైతుల పట్ల విధేయతతో మెలుగుకోవాలని చెప్పి మీకు సూచనాభిప్రాయంగా తెలియజేయడం జరుగుతుంది. నేను ఇప్పటికే చాలామంది అధికారులను కలవడం జరిగింది. కొంతమంది వ్యవసాయ ఉన్నతాధికారులతో మాట్లాడిన ఒక రోజంతా ఉన్నతాధికారుల వద్దనే ఆఫీస్ వద్ద పడిగాపులు కాసి నా లెటర్ ఇవ్వడం జరిగింది రాష్ట్ర ప్రయోజనాల కోసం. రైతుల ప్రయోజనాలే నాకు ముఖ్యము, రైతులకు సేవ చేయాలనే ఆలోచన రాజకీయ నాయకులకు వచ్చినప్పుడే రాష్ట్ర ప్రగతి ప్రారంభానికి తొలి అడుగు.